ఈ రోజు టిఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు నల్లగొండలో మాట్లాడిన మాట చూస్తుంటే తెలంగాణ ప్రజలు ముక్కు మీద వేలేసుకున్నట్టుగా మాట్లాడుతుండ్రు అధికారం కోల్పోయిన మదంతో కేటీఆర్ గారు మనం మాట్లాడుతున్న మాటలు పిచ్చెక్కి మాట్లాడుతున్నారు ఇక తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఒకవైపు అభివృద్ధి ఒకవైపు సంక్షేమం జరుగుతుంటే ఇవాళ నల్లగొండలకు వచ్చి అవాక్కులు చెవాకులు మాట్లాడుతున్న కేటీఆర్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడమని చెప్తున్నాం ఇయాల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన మా నల్లగొండ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు ఆర్దిశలు తెలంగాణలో ఉన్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాల మీద ముందుకు పోతుంటే చూసి ఓర్వలేక మా నల్లగొండ మంత్రుల గురించి మా నల్లగొండ ఎమ్మెల్యేల గురించి నోరు జారి మాట్లాడుతున్నాం తస్మాత్ జాగ్రత్త ఇవాళ మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ అదేవిధంగా పౌరసభ శాఖను ముందుకు తీసుకు వెళ్లి ఇయాల తెలంగాణలో ప్రాజెక్టులన్నీ కూడా ముందుకు పోయే విధంగా అహర్ జల సౌదలో తన నివాసంలో రివ్యూలు పెట్టి ఇలా తాగునీటి సాగునీటి ప్రాజెక్టులను ముందుకు తీసుకుపోతుంటే చూసి ఓర్వలేక ఇలా మా ఉత్తమ్ కుమారుడి గారి గురించి మాట్లాడుతున్నాం మా కోమటిరెడ్డి వెంకటరేడ్డి గారు ఢిల్లీ నుంచి నిధులు తీసుకొచ్చి ఇలా రోడ్లన్నీ బాగు చేస్తుంటే మీ పదేళ్ల పాలనలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలే మీ పదేళ్ల పాలనలో మీ నాయన మీ బావ మీ చెల్లె దోపిడికి తెలంగాణ గురైపోయింది ఇలా మీరు కట్టిన కాళేశ్వరం కూలేశ్వరంగా తయారైంది కాళేశ్వరం కూలిపోయిన మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వాన ఇలా దేశంలోనే మొదట తెలంగాణలో పండిన పంట మీ కళ్ళ కానొస్తలేదా మీ కాళేశ్వరం కూలిపోయినా ఇలా తెలంగాణలో మేము ఎత్తి కోసం నీళ్ల ద్వారా ఇలా పంటలు అధికంగా పండించిన తెలంగాణ రాష్ట్రం ఇలా మీ కళ్ళకు కానులే అని చెప్పి కేటీఆర్ గారు హెచ్చరిస్తున్నాం నల్లగొండ మంత్రుల గురించి నల్లగొండ ఎమ్మెల్యేల గురించి మాట్లాడే నైతిక విలువలు మీకు లేవు నల్లగొండ అంటే ఇలా అన్నం పెట్టే జిల్లాగా తయారైంది ఇలాంటి క్షీణించుకోలేక కేటీఆర్ అవాకులు చవాకు చేస్తున్నాం మా గౌరవ ముఖ్యమంత్రి మీరు చేసిన అప్పులు మీరు చేసిన తప్పులను ఒక్కొక్కటిగా సర్దిద్దుకుంటూ కడుపు కట్టుకుని కాలుష్యం మీది మిషన్ స్కామ్ మీది గొర్రె స్కామ్ మీది స్కామ్ మీది ఇన్ని స్కామ్లు చేసి వెయ్యి ఎరుకలు తిన్న పిల్లి తీర్థయాత్ర పోయినట్టుగా కేటీఆర్ మాటలు విచిత్రంగా ఉన్నాయి నోరు అదుపులో పెట్టుకోవాలి జాగ్రత్త బిడ్డ మళ్ళొక్కసారి మా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ మా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రుల గురించి కానీ మా ఎమ్మెల్యే గురించి మాట్లాడితే నోట్లో యాసిడ్ పోసి కడగాల్సి వస్తుంది జాగ్రత్త కేటీఆర్ నల్లగొండ అంటే ఉద్యమాల గడ్డ పోరాటాల గడ్డ నల్లగొండ బిడ్డలను ఒక్కసారి నువ్వు మాట్లాడే ముందు నోరు అదుపులో మాట్లాడుకోవాలి కేటీఆర్ గారిని హెచ్చరిస్తున్నాం మా గౌరవ ముఖ్యమంత్రి ప్రజాపాలన ద్వారా ఇవాళ మేము ఇచ్చినటువంటి హామీలు అమలు చేసుకుంటూ ముందుంజలు ఉన్నాం ఇలా మీరు మర్చిపోయినటువంటి సంక్షేమాలు అభివృద్ధి మా ముఖ్యమంత్రి మా మంత్రులు చేస్తుంటే ఓర్వలేక ఈ చిల్లర మల్ల రాజ్యం చేస్తున్నాం తస్మ జాగ్రత్త కేటీఆర్ మళ్ళొక్కసారి మా మంత్రి గురించి కానీ మా ముఖ్యమంత్రి గురించి కానీ మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే నైతిక విలువ లేవు నాట్లాడితే నోరుగా వస్తాం జాగ్రత్త బిడ్డ